హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే పూజ అన్ని వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా అలంకరణ అది అన్నీ చూసుకుని ఇంకా ఇలా ఒక్కొక్కటి కార్యక్రమం ఇంకా ముగించుకుంటూ ఇంకా వంట కూడా చేసుకుందామని ఇలా పూజ అలంకరణ ఇలా మీకు షేర్ చేస్తూ ఇంక ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు పెరుమాళ్ళు చాలా కళగా అనిపిస్తున్నారండి. రోజు అలాగే అనిపిస్తూ ఉంటారు, ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా మనకు అనిపిస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి అయితే అలా మైమర్చి ఉండిపోతామండి. మనకు నచ్చిన స్తోత్రాలతోనూ పారాయణంతోనూ ఇలా చేసుకుంటూ ఈరోజు ఇంకా పూజ అది ఇలా కానిచ్చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే కొంచెం కర్రీ ఏదైనా ఎక్కువే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి, హెవీగానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ 2 రోజుల నుంచి మాత్రం కొంచెం ఏంటో మనకి తినాలనిపిస్తున్నవి కొన్ని ఉంటాయి కదా, అందులో ఈరోజు మాకు పచ్చి పులుసు తినాలని అనిపించి అది ఇలా ట్రై చేసుకుందామని అనుకుంటూ అది మీకు షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలు అవి కోసుకుంటున్నాను. ఉల్లిపాయలు మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా కోసుకోవాలి. ఇప్పుడు బెల్లము చింతపండు కూడా నానపెట్టేసుకుంటున్నాను నీళ్ళల్లో. అది ఎలా మనం చేసుకుని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి అంటే పొయ్యి మీద కూడా పెట్టకుండా మనం ఈ వంటను తయారు చేసుకుంటూ ఉంటాము. మీకు ఆల్రెడీ అందరికీ రకరకాల పచ్చి పులుసులు అవి తెలుసు, అన్ని రకాలు యాడ్ చేసుకుంటూ ఉంటారు. పచ్చి పులుసు అన్న పేరులోనే మనకి రెసిపీ ఉండిపోద్దండి. మనం పొయ్యి మీద ఏం పెట్టకుండా మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే దానికోసం కొంచెం ఉల్లిపాయ ఒకటైతే కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఇలా తీసుకుని అది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మనకి చింతపండు బెల్లం నానిపోయే లోపల ఇది చేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం పసుపు కూడా వేసుకున్నానులేండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనకి ఎప్పుడైనా అలా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇది డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అయితే బాగుంటుంది, అందుకే షేర్ చేస్తున్నాను. మనకి తినాలని కొన్ని కోరికలు ఉండిపోతూ ఉంటాయి కదండి. ఎంత రోజు వెజిటేబుల్స్ తిన్నా కూడా మనం చారు తింటూ ఉంటాము, సాంబార్లు తింటూ ఉంటాం. ఇలా పచ్చి పులుసుతో కూడా ఒకసారి తినాలని అనిపిస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది అన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు బెల్లం అయితే కరిగిపోయింది కదండి. దీని చింతపండు అది మనం పిసికేసుకుని ఆ పిప్పంతా మనం పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇంత చింతపండు ఉంది కదా, మనం కొంచెం నీళ్లు పులుపు వచ్చేస్తుంది, కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి దీనికోసం. తగినంత ఉప్పు, అంతేనండి, జస్ట్ సింపుల్. మీలో ఎంతమందికి ఇలా పచ్చి పులుసు తినాలి అనిపిస్తుంది అన్నది కూడా నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. మనకి పచ్చి పులుసు అలా చారే అయిపోతుంది అన్నప్పుడు ఇది డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చండి. డెఫినెట్గా బాగుంటుంది కూడా, మనకి ఈజీగా పని కూడా అయిపోతుంది. And tasty recipe, traditional recipe అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఆవుకి శనగలు అయితే నానపెట్టుకున్నామండి. పాలు అయితే వచ్చి కాగిపోతున్నాయి.
ఆవుకి శనగలు దేనికి అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి గురుగ్రహం ఒక ఇది పెరగాలన్నా సరే, గురువు యొక్క అనుగ్రహం మనకి పెరగాలన్నా సరే ఆవుకి మనం ఇలా శనగలు మనం పెడితే చాలా మంచిది అంటూ ఉంటారు. మనకున్న గురుగ్రహం దాన్ని రెట్టింపు చేసుకోవాలన్నా సరే, మనకి ఎక్కువ చేసుకోవాలన్నా సరే దానికి మంచి ఆయుధం అని నాకు చెప్పచ్చు. తర్వాత మూగజీవులకు కూడా మనం పెట్టినట్టు ఉంటుంది కదండి శనగలు, అందుకు కూడా ఇది చెప్తున్నాను, ఎవరైనా పాటిస్తారని. మనకు బుధవారం నానపెట్టుకుని లక్షవారం పెట్టుకున్నా సరే గురుగ్రహంకి మనకి చాలా మంచిదండి. అలా కూడా కొంతమంది పెడుతూ ఉంటారు. నేను చెప్పాను కదా, మాకు డైలీ అయితే క్యారెట్లు ఉంటాయి, అలాంటప్పుడు కూడా ఈ శనగలు అవి పెడుతూ ఉంటాము. ఇప్పుడైతే సగ్గుబియ్యం వడియాలు చేద్దామని ఇప్పుడు ఇలా అయితే వచ్చేసానండి, మీకు కూడా షేర్ చేద్దామని. తర్వాత సగ్గుబియ్యం అన్నప్పుడు వడియాలు అందరూ చేసుకుంటూ ఉంటారు, బయట వెళ్ళి ఎండ పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లోనే ఎలా ఎండ పెట్టుకోవాలి, ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. అసలు సగ్గుబియ్యం వడియాలు తయారు చేసుకోకపోవడానికి కారణం అదేనండి, బయటకు వెళ్ళి ఎండలో వెళ్ళి పెట్టాలి, మళ్ళీ రావాలి, దాన్ని చూసుకుంటూ ఉండాలి, తర్వాత డస్ట్ అది దాని మీద పడుతూ ఉంటుంది, మళ్ళీ మనం దాని దగ్గరుండి చూసుకోవాలి గాలి అది అని అనుకుంటాం కదా. అలా కాకుండా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లో ఎలా ఎండపెట్టుకోవాలి అన్నది ఈరోజు ఈ కప్పుతో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు సగ్గుబియ్యం అయితే 1 కప్ ఇందులో నేను తీసుకుంటున్నాను. ఈ కప్పుకు మనం సరిగ్గా కొలతలు కొలుచుకుని మనం పెట్టుకుంటే, నేను నార్మల్గా కుక్కర్లోనే ఇప్పుడు ఉడకపెట్టేస్తున్నాను. ఎందుకంటే పూర్వం అయితే ఇత్తడి గిన్నెలో మా అత్తగారు అలా సగ్గుబియ్యం ఉడికినంత వరకు అలా చూసుకుంటూ పక్కనే ఉండేవారండి. ఇప్పుడు అలా కాకుండా కుక్కర్ ప్రెషర్ ప్యాన్లో నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి బాగా వాష్ చేసుకుని ఎలా ఇంట్లో ఉడకపెట్టుకుని, అంటే కుక్కర్లో ఎలా ఉడకపెట్టుకుని ఇంట్లో ఎలా సగ్గుబియ్యం వడియాలు పెట్టుకోవచ్చు, ఇంట్లో అయినా సగ్గుబియ్యం ఎంత బేగ ఎండిపోతాయి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేసేస్తాను. ఇప్పుడు ఇదిగోండి, మొత్తం 1 కప్పుకి నేను 6 కప్పులు అయితే దాంతో వాటర్ కొలుచుకుని వేసుకుంటున్నాను. ఇది సరైన కొలత అండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో ఆ కప్పుతో 6 అంటే 1కి 6 వేసుకుంటే మనకి ఇంకా ఉడకపోవడం ఇది అని డౌటే ఉండదండి, అందుకు చెప్తున్నాను. ఇప్పుడు 6 కప్పులు అయితే వాటర్ వేసేసుకున్నాం కదండి. దీన్ని బాగా విజిల్కి మనం ఉడకపెట్టేసుకుందాం. నేను తీసుకున్న ఈ 1 కప్పుకి ఎన్ని వడియాలు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎలా ఇంట్లో అంటున్నారు, ఎలా ఎండబెట్టుకుంటున్నారు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు పొయ్యేది మీడియం ఫ్లేమ్లో వెలిగించుకుని మనం తీసుకున్న ఆ కప్పు క్వాంటిటీకి 6 కప్పులు అయితే నీళ్ళు వేసుకున్నాం కదా, దాన్ని మనం విజిల్ పెట్టుకుని ఇలా ఉడికించేసుకోవడమేనండి. పూర్వం అయితే అలా దగ్గరుండి కలుపుతూ దాన్ని అడుగంటకుండా ఇది చేసుకుంటూ అలా దగ్గర ఉండడం ఒక ఎత్తు, మళ్ళీ దాన్ని ఎండలో వెళ్ళి ఎండపెట్టడం ఒక ఎత్తు. అందుకని వడియాలు అయితే రెడీమేడ్ తెచ్చేసుకుందాం బాబోయ్ అని అనిపించేదండి. కానీ ఈ పద్ధతి మీరు తయారు చేసుకున్నది నేను తయారు చేసింది ఈరోజు చూస్తే వడియాలే కదా ఇంత సింపుల్గా అయిపోతాయా, పావుసేరుకి మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఎప్పుడైనా అని మీకు అనిపిస్తుంది. అందుకే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో మనం ఎలా ఉడకపెట్టుకోవాలి. ఒక 6 విజిల్స్ అయినా వచ్చేసినా పర్వాలేదు. ఈలోపు 6 విజిల్స్ వచ్చే లోపల ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను. దానికి దీనికైతే మిక్సర్ జార్ తీసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకుని మనకు మెత్తని పేస్ట్ లాగా అది పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాదులేండి, కొంచెం అక్కడక్కడ గింజలు ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలను అయితే చిన్న గ్రైండర్ జార్లో వేసుకుని దాన్ని మెత్తగా మనం పేస్ట్ చేసేసుకున్నట్టు చేసేసుకోవాలి. విజిల్ వచ్చే లోపల మనం ఈ పని చేసుకుని ఉంచుకుంటే మనకి అది విజిల్ రాగానే చల్లారిన వెంటనే మనం కలిపేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే విజిల్ మనకు ఆవిరిపోగానే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. విజిల్ వచ్చి చల్లారాక అప్పుడు మీకు ఎలా కలపాలి అదే ఏంటని చూపిస్తాను. ఇప్పుడు గాజులు అయితే తీసుకుని రెడీ చేసుకుంటున్నాను. ఈ గాజులు దేనికి అనుకుంటున్నారో మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. గాజులు పాత గాజులు మీ దగ్గర ఏదున్నా పర్వాలే, నేనైతే ఒక డజన్ గాజులు అయితే తీసుకున్నాను నా దగ్గర ఉన్నవి. అది ఇలా మనం కడిగేసుకొని శుభ్రం చేసుకోవాలి. అది ఎప్పుడు యూస్ చేయాలో తర్వాత చెప్తాను. సగ్గుబియ్యం విజిల్స్ అయ్యి వచ్చాక చల్లారాక మీకు అప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, కుక్కర్ అయితే మనం పెట్టేసుకున్నాము. ఆ మొత్తం ఆర్పేసానండి. 6 విజిల్స్ అయితే వచ్చేసాయి. తర్వాత ఇప్పుడు నేను చూపిస్తాను అన్నాను కదా, ఇది చల్లారాక ఏం చేయాలి అన్నది చూపిస్తాను. ఆ గాజులతో ఏం చేయాలో చూపిస్తాను. ఎండలో కూడా మనం వెళ్లకుండా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నాకు చల్లారిపోయింది. మనం తీసుకున్నది ఇది చల్లారిపోయాక మనం ఆల్రెడీ మనం మిక్సింగ్ అది చేసుకోవడానికి అన్నీ పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఎలా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇగోండి చూసారు కదా, ఇంకా మనకి డౌటే ఉండదు, ఇలా మనకి ఉడికిపోద్ది. మనకి సగ్గుబియ్యం ఉడికిందా లేదా అని ఆ గ్లాసు లాగా మనకి మెరిపోయి తెలిసిపోతుందండి. మనం దగ్గరుండి అంతంత సేపులు కూడా కలపకుండా మనకి ఎలా ఉడికిందో చూసారు కదా. ఇప్పుడు సగ్గుబియ్యం ఇలా ఉడకడమే మనకి లెక్క. ఇప్పుడు తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా మనం పెట్టుకున్నాము. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసేసుకున్నాం. తగినంత ఉప్పు ఇప్పుడే చూసేసుకోవాలి. సగ్గుబియ్యంలో ఉప్పు ఎక్కువ తక్కువ చూసి మీరు కలుపుకోవచ్చు. కొంతమంది ఉప్పు తిననోళ్ళు కూడా ఉంటారు కదా, బయటదైతే కంపల్సరీగా ఉప్పు ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇలా మన ఇంట్లోనే తగ్గించా కొంచెం ఎక్కువ కలిపి చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసేసుకున్నాం కదండి. నేను పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా ఆల్రెడీ పెట్టుకున్నాను, అది కూడా మనం ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాగా పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే ఇప్పుడు తీసుకుని అది కూడా ఇప్పుడు మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉప్పు మనం కావలసినంత చూసి వేసుకోవచ్చు అని చెప్పాను కదా, అలాగా చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో నేను నువ్వులు వేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మనకు బయట దొరికే దాంట్లో మనకి నచ్చినట్టు దొరకవండి. మనకి కావలసినంత కారమైనా సరే నువ్వులైనా సరే మనకి నచ్చినట్టు ఉండవు కదా. ఇంట్లో తయారు చేసుకుంటే అలా బాగుంటుందని అనిపిస్తూ అదే నేను చేసుకుంటున్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులో నువ్వులు కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిరపకాయల పేస్ట్తో పాటు నువ్వులు కూడా వేసేసుకోవడమే. కారం కూడా అలాగేనండి, మీకు ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు కూడా నాకు ఇంచుమించు నాకు ఎక్కువ వేసానని అనిపించింది ఈ క్వాంటిటీకి. మీరు ఇన్ కేస్ మీకు తక్కువ తినాలి అని అనిపిస్తే తక్కువ చేసేసుకోవచ్చు. నువ్వులు హెల్దీయే కదా, పిల్లలు కూడా నచ్చుతుంది టేస్ట్ అని చెప్పి నేనైతే ఇలాగ వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ అంటే మనకి జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నువ్వులు, పచ్చిమిరపకాయల పేస్టు, ఇలాగా జీలకర్ర, ఉప్పు, తగినంత ఉప్పు అన్నీ కలిపేసుకున్నాక నేను 1 స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు అన్నీ మనం ఇలా వేసుకుని కలుపుకొని తర్వాత దీన్ని మనకి చల్లారడమేనండి మనకి ప్రాసెస్, లేకపోతే మనకి ఇంకేం లేదు ఇందులో. చల్లారినట్టు మనం చూసుకుంటే చాలు, ఎందుకంటే మనం ఆల్రెడీ ప్లాస్టిక్ కవర్లు అవి కూడా సిద్ధం చేసుకోవాలి. మీకు దగ్గర గొడ్డున్నా పర్వాలేదు. చూసారు కదా, ఇప్పుడు జీలకర్ర అయితే దీనికి తగినంత నేను వేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం తింటున్నప్పుడు ఈ జీలకర్రే కానివ్వండి, పచ్చిమిరపకాయల కారమే కానివ్వండి, ఉప్పే అవనివ్వండి, తర్వాత ఇదైనా నువ్వుపప్పు అయినా అవనివ్వండి, అదే మనకి టేస్ట్, మనకు వడియం ఎందులైనా మనం రెసిపీలో నంచుకున్నప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది అని ఉద్దేశం అండి. ఇప్పుడు చూసారు కదండి, మొత్తం ఇలా నేను కలిపేసుకుని దీన్ని చల్లారనివ్వాలండి బాగాను. మనం క్లాత్లో వేసామనుకోండి అప్పుడు కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదు, అదే కొంచెం వేడిగా ఉన్నా అంత మరీ చల్లారక్కర్లేదు. కాకపోతే ఇప్పుడు నేను ఈరోజు ప్లాస్టిక్ కవర్లే సిద్ధం చేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ కవర్లో ఏది పెద్దది ఉందో చూసుకుంటూ అది ఇలా అయితే తెచ్చుకున్నామండి. మా వారైతే అన్నిటికీ రెండు పక్కల కట్ చేసి అన్నీ సిద్ధం చేసి ఉంచారు. నీకు ఎన్ని కావాలంటే అన్ని వాడుకో, ఇంట్లో ఉన్నాయని చెప్పి. మీకు తెలుసు కదండి కార్న్ఫ్లేక్స్ కూడా మేము తింటూ ఉంటామని, అందుకని కెలాగ్స్ కూడా ఉంది. కాకపోతే అందులో ఉన్న ఒకటి నాకు ప్లాస్టిక్ కవర్ అయితే ఉంది పెద్దది, అది నేను ఎంచుకొని ఇలా తీసుకుని టేబుల్ మీదే ఈరోజు మీకు చూపించడానికి కోసం నేను పరిచి చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక గంట పోయాక ఆరిపోతే అది ఎక్కడైనా మనం పెట్టేసుకోవచ్చు. గాజులు అన్నాను కదా, అది ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇలా నేను సిద్ధం చేసుకుంటున్నాను. ఇది దేనికి అనుకుంటున్నారా? మనకు వడియం రౌండ్గా రావాలన్నా సరే, రెండు కలిసిపోకుండా ఉండాలన్నా సరే, ఫస్ట్ అయితే నేను చల్లారిపోయింది కదండి, ఈ గాజుల్లో వేసేసుకుంటూ దానికి సెట్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న గాజుల్ని ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ ఎక్కువ గాజులు ఉన్నా మనం మొత్తం ఇలాగే వేసేసుకోవచ్చు, వడియం పాళంగా వస్తుంది అని ఉద్దేశం. ఇప్పుడైతే చూసారు కదా, ఇందులో నేను ఎంత సరిపోతా అంటే గాజు ఎత్తు ఉన్నంత వరకు మనం వేసుకోవడానికి దానికి క్వాంటిటీ అదే మనకి తెలుస్తుందండి మనం ఏ వడియం ఎలాగ వేసామన్నది. ఇంకా దగ్గరగా పెట్టి వేసుకోవచ్చు, కవర్ ఒకటే సరిపోద్దని చెప్పి ఉద్దేశంతో నా దగ్గర ఎన్ని గాజులు ఉంటే అన్ని గాజులు ఇలా పరిచేసుకొని మిగతాయి మామూలుగా ఇలా పెట్టేసుకున్నాను. మనం ఎంతవరకు వస్తే అంతవరకు ఇలా వేసేసుకోవచ్చు కదా, కొంచెం చూడడానికి అందంగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, మనం వేసేటప్పుడు జారకుండా ఉంటుంది అని ఉద్దేశంతో ఇలా గాజులు పెట్టుకున్నాను. మీకు మామూలుగా అయినా వేసేసుకోవచ్చు, మీకు అంచనా చెప్పడానికైనా సరే, ఆ దళసరని చెప్పడానికైనా సరే ఇది బాగుంటుందని ఉద్దేశంతో గాజు అయితే వాళ్ళు పెట్టి మీకు చూపిస్తున్నానండి. గాజుని మనకు చూపించడానికే కాదండి, మనకు కూడా రౌండ్గా వస్తే బాగుంటుందని ఉద్దేశం. అలా మీ దగ్గర ఎన్ని గాజులు పాత గాజులు ఉంటాయి కదా, అది ఇలా సర్దేసుకొని ఒక్కొక్కటి ఇలా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఎండలో అయితే వేయడం లేదండి, ఇంట్లో ఉన్న ఫ్యాన్ గాలికే ఇలా పెట్టుకుంటున్నాను. మనం అరగంట గంట మనం ఎలాగైనా మసులుతున్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ గాలే దీనికి సరిపోతుంది.
మాకు వంటింట్లో కూడా చెప్తున్నాను కదా, ఎండ మాకు వస్తూ ఉంటుంది, కొంచెం వేడిగానే అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎండాకాలం కూడా ఇది తొందరగా ఆరిపోద్దండి. ఇప్పుడు కొంచెం చలి ఉందనుకోండి, మామూలుగా ఎండాకాలంలో మనం ఇంట్లో వడియాలు పెట్టుకున్నా సరే ఎండిపోయినట్టే ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఎలాగైనా వేడిగా ఉంటూ ఉంటుంది అప్పుడప్పుడు ఎండాకాలం, అప్పుడప్పుడు కాదండి, ఎండాకాలం వేడిగానే ఉంటుంది. కాకపోతే ఇది శీతాకాలంలో ట్రై చేసుకున్నా సరే ఇంట్లో పెట్టుకోవచ్చు అన్నది మీకు చూపిస్తున్నాను. ఇంట్లో ఎలా ఎండుతుంది ఏంటి అన్నది కూడాను మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది. చూసారు కదా, మొత్తం ఇలా అయితే నాకు ఆ కవరే సరిపోయింది. నేను తీసుకున్న ఈ పావుసేరు సగ్గుబియ్యానికి ఈ కొలతతో నేను ఇలా తీసుకుని నా దగ్గర ఉన్న కవరే ఇలా నేను ఇంట్లో ఉన్న దాంతోనే ఇలా సర్దేసుకున్నాను. నా టేబుల్ మీద అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇది రేపటికే మీకు చూపిస్తానండి, ఎండాక కూడా ఎలా ఉంటుంది అన్నది కూడా రేపు చూపిస్తాను. ఇప్పుడు ఈ రోజు మాత్రం నేను ఇలా ఉడకపెట్టుకున్నది, ఇలా ఎలా కవర్లో వేసుకున్నది మాత్రం ఉన్నదంతా పిండి ఒక కవర్లోనే ఇలా సర్దేసుకున్నాను. ఇలా పెద్ద కవర్ అయితే నా దగ్గర అవైలబుల్గా ఉంది, ఇలా మొత్తం సర్దేసుకున్నాను. ఇప్పుడు గాజు అన్నాను కదా, కొంతసేపటికి మన గాజులు కూడా తీసేయచ్చండి. ఎందుకంటే ఉంచేయకూడదు, మళ్ళీ ఎండిపోతే గాజు ఉండిపోతుంది కదా. ఇలా మామూలుగా మనకి పాళంగా సర్దుకొని అంటే వచ్చినంత వరకు ఉంటే చాలండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. గాజులు మాత్రం ఇప్పుడు తీసేయండి, అంటే కొంచెం దానికి సెట్ అయిన వెంటనే తీసేయచ్చు. మనం అందులో పోసిన ఒక అర క్షణానికి నేను తీసేసానండి, ఎందుకంటే బాగా ఎండిపోయాక గాజు కూడా మళ్ళీ దానికి అతుక్కుపోతుంది కదా. ఇప్పుడు రౌండ్గా పాళం కోసం అలా గాజులు పెట్టాను. మీరు అయిపోయిన వెంటనే, మొత్తం అయిపోయిన వెంటనే కూడా తీసేసుకోవచ్చు. అంతేనండి. చూసారు కదండి ఇవాళ వీడియో
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.